ఢిల్లీలో సివిల్స్ శిక్షణ తీసుకుంటున్న ముగ్గురు విద్యార్థులు మరణించడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఓ సివిల్స్ శిక్షణా కేంద్రం బేస్మెంట్లోకి వరద నీరు చేరడంతో అందులో మునిగి ముగ్గురు విద్యార్థులు మృత్యువాత పడ్డారు. శనివారం కురిసిన వర్షానికి పశ్చిమ ఢిల్లీ రాజేంద్రనగర్లోని రౌజ్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ భవనం బేస్మెంట్ మొత్తం నీటితో మునిగిపోయింది. అందులో విద్యార్థులు చిక్కుకున్నట్టు అగ్నిమాపక విభాగానికి రాత్రి 7:20 సమాచారం రావడంతో వారు అక్కడకు హుటాహుటిన చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. 5 ఫైర్ ఇంజన్లతో నీటిని బయటకు తోడివేశారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. తొలుత ఇద్దరు యువతుల మృతదేహాలు లభ్యం కాగా శనివారం అర్ధరాత్రి తర్వాత ఓ యువకుడి మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. వాటిని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి పంపినట్లు central Delhi deputy commissioner Harshvardhan వెల్లడించారు. ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన ఢిల్లీ మంత్రి అతిషి అధికారులను నివేదిక సమర్పించాలని ఆదేశించారు. దీని వెనుక కుట్రకోణం ఏదైనా దాగుందా అనే అంశంపై కూడా పరిశోధన చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంతటి వారు ఉన్నా ఉపేక్షించే ప్రసక్తే లేదని అతిషి స్పష్టం చేశారు. ఇక ముగ్గురు విద్యార్థులు మృతి చెందడంపై ఎంపీ స్వాతి మలివాల్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న ఘటనా స్థలానికి వెళ్లి విద్యార్థుల ఆందోళనకు సంఘీభావం ప్రకటించాలని భావించిన ఆమెకు చేదు అనుభవం ఎదురైంది. పలువురు విద్యార్థులు స్వాతి మలివాల్ రాకపై మండిపడ్డారు. ఈ అంశానికి రాజకీయ రంగు పులమొద్దని డిమాండ్ చేశారు. అక్కడి నుంచి వెళ్లిపోవాలని పట్టుబట్టారు. కాగా కొందరు విద్యార్థుల మద్దతుతో ఆమె అక్కడ బైఠాయించడంతో మిగతా విద్యార్థులు స్వాతి మలివాల్ గో బ్యాక్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దాంతో అక్కడ గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ మరణాలు ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినవి కావని, ఇది హత్యగానే భావించాలని స్వాతి మలీవాల్ అన్నారు. బాధ్యులైన అధికారులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నారు. మరోవైపు ఘటన తర్వాత ప్రభుత్వం స్పందిస్తున్న తీరుపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు వ్యతిరేకంగా విద్యార్థులు ఆందోళన చేశారు. కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం వల్లే తమ స్నేహితులు ప్రాణాలు కోల్పోయారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ దారుణంగా ఉందని 12 రోజుల క్రితమే స్థానిక కౌన్సిలర్కు తెలియజేశామన్నారు. వెంటనే స్పందించి ఉంటే ఇంత ఘోరం జరిగేది కాదన్నారు. విద్యార్థుల మృతి పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్లు సంతాపం తెలిపారు. తాన్యా సోని కుటుంబ స్వస్థలం బీహార్లోని ఔరంగాబాద్ కాగా ఆమె తండ్రి విజయ్ కుమార్ మంచిర్యాలలో సింగరేణి డీజీఎంగా పనిచేస్తున్నారు.
ప్రభుత్వ సంస్థల నిర్లక్ష్యం, సురక్షితం కాని నిర్మాణాలకు సామాన్యులు మూల్యం చెల్లించుకుంటున్నారని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆవేదన వ్యక్తం చేశారు. కోచింగ్ సెంటర్ ఘటనలో మృతుల కుటుంబాలకు ఎక్స్ ద్వారా ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ ఘటనను ప్రభుత్వం, అధికార యంత్రాంగాల నేరపూరిత నిర్లక్ష్యంగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శలు ఎక్కుపెట్టారు. గత వారం పటేల్ నగర్లోనూ వర్షపు నీటి కారణంగా విద్యుద్ఘాతకానికి గురై ఓ సివిల్ విద్యార్థి మృతి చెందినట్లు గుర్తు చేశారు. ఇది హృదయ విదారకరమైన దుర్ఘటన అని ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ స్పందించారు. వర్షపు నీటి సమస్యను స్థానికులు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే దుర్గేష్ పాఠక్ దృష్టికి రెండుసార్లు తీసుకువెళ్లినా ఆయన స్పందించలేదని, ముగ్గురు విద్యార్థుల మృతికి కేజ్రీవాల్ సర్కారే కారణమని న్యూఢిల్లీ ఎంపీ స్వరాజ్ ధ్వజమెత్తారు. ఇక ఈ దుర్ఘటనపై పలు వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ సమయంలో కోచింగ్ సెంటర్ భవనం ముందు భారీగా చేరిన వరద నీటిలో నుంచి ఓ ఫోర్ వీలర్ వాహనం వేగంగా దూసుకుపోయిందని, బలంగా తాకిన నీటి అలల దాటికి గేటు విరిగి వరద నీరు సెల్లార్లోకి ప్రవేశించినట్టు ఓ వీడియో కథనం వెల్లడించింది. స్టడీ సర్కిల్ యజమాని అభిషేక్ గుప్తా, కోఆర్డినేటర్ దేశ్పాల్ సింగ్లను ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. వీరిపై హత్యానేరం సహా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు డీసీపీ హర్షవర్ధన్ వెల్లడించారు. ప్రమాదం జరిగిన మూడంతస్తుల భవనం సెల్లార్ను స్టోర్ రూమ్, పార్కింగ్కు కేటాయిస్తామని ప్రణాళికలో చూపించి గ్రంథాలయంగా ఉపయోగిస్తున్నట్లు విచారణలో తేలిందన్నారు. ప్రమాద సమయంలో 18 మందికి పైగా విద్యార్థులు అందులో ఉన్నట్లు తెలిపారు. సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తామని, సెల్లార్ నుంచి రాకపోకలకు ఉన్న సింగిల్ బయోమెట్రిక్ ద్వారం భారీగా వచ్చిన వర్షపు నీటి కారణంగా ఆ సమయంలో పనిచేయలేదని వస్తున్న వార్తలపై విచారణ చేస్తామని తెలిపారు. ఆ సెల్లార్లో మురుగునీరు బయటకు వెళ్లే వ్యవస్థ కూడా లేదన్నారు. ఈ దుర్ఘటన తమను తీవ్రంగా కలిచివేసిందని, విచారణలో అధికారులకు పూర్తి స్థాయిలో సహకరిస్తామని రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ ఓ ప్రకటన విడుదల చేసింది.